హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం బ్రెడ్తో మంచి స్వీట్ అయితే తయారు చేసుకుందాము. ఇంట్లో పాలు బ్రెడ్ ఉంటే చాలు, ఇలా సింపుల్గా మనం షాహి తుక్డా తయారు చేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా మనకి చాలా తేలిగ్గానే ఉంటుంది. ఫస్ట్ టైం తయారు చేసిన వాళ్ళు కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోగలుగుతారు. మనకు ఐటెం అనేది పాడైపోయే ఛాన్స్ కూడా ఏముండదు. ఫస్ట్ టైం కూడా మనకు చాలా పర్ఫెక్ట్గా అనేది ఈ షాహి తుక్డా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. స్వీటు చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా చాలా స్మూత్గా ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేంత స్వీట్ చాలా బాగుంటుంది. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మరి మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా అయితే మనం బ్రెడ్ మనం తయారు మనం ఇందులో ఏ ప్లేట్లో అయితే పెట్టుకుంటామో ఆ గిన్నె అయితే మనం సెట్ చేసుకోవాలి. నా దగ్గర అయితే 4 పలకలుగా ఉన్న గిన్నె అయితే లేదు కాబట్టి నేను ఇలా రౌండ్గా ఉన్న పళ్ళులోనే సెట్ చేసుకుంటున్నాను. మీరు 4 పలకలుగా ఉన్న బౌల్ ఏదైనా ఉంటే అందులో మీరు ఈ షాహి తుక్డా అనేది మనం పెట్టుకోవచ్చు, మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి తగ్గట్టుగా నేను బ్రెడ్ అయితే తీసుకున్నాను. నాకు ఈ పూర్తిగా బ్రెడ్ అయితే పడిపోద్ది. ఇలా ముక్కల రొట్టె అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని సైడ్ని అయితే చూడండి, పళ్ళులో ముందు మనం సెట్ చేసుకోవాలి. దాని ప్రకారం మనం కట్ చేసుకోవాలి. పళ్ళులో మనకి పర్ఫెక్ట్గా పట్టీలాగా రెండు లైన్లో పెట్టుకోవాలన్నమాట. రెండు వరుసలు పెట్టుకోవాలి. ఇలా బ్రెడ్ ఇలా మనం సెట్ చేసుకున్న తర్వాత పక్క సైడ్ కూడా మనం సెట్టింగ్ అయితే చేసుకుందాము లాస్ట్ చేసి. ఇప్పుడు వీటిని పక్క సైడ్లో ఉన్న ఇప్పుడు వీటికి పక్కన ఉంటుంది కదా బ్రౌన్ పార్ట్ అంతా కూడా ఇలా కట్ చేసేసుకోండి. ఇలా పూర్తిగా కట్ చేసుకొని వీటిని మనం పళ్ళులోను సెట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇలాగా సెట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మనం రబడి అయితే తయారు చేసుకుందాము. నేను ఒక బౌల్ అయితే స్టవ్ మీద పెట్టుకొని లీటర్న్నర పాలు అయితే ఉంటాయండి. ప్యూర్గా ఇవి గేదె పాలు అనమాట. ఫ్యాట్ ఉన్న పాలు తీసుకోవాలి. అలా అయితే మనకి రబడి చాలా మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. అలాగే అందులో కొంచెం పాలు అయితే ఉంచి కొంచెం పాలు వేరే గిన్నెలో వేసి ఇందులోనే 2 స్పూన్లు 2 చెంచాలు నేను కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. ఇది కొంచెం మనకి రబడి అనేది తిక్కగా రావడానికి అనమాట. 2 స్పూన్లు అయితే సరిపోద్ది. లీటర్న్నర పాలకి స్పూన్నర అయితే కార్న్ఫ్లోర్ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పాలు అనేది మరగాలి కాబట్టి అందాక పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనం షుగర్ సిరప్ అయితే తయారు చేసుకుందాము. దీనికి నేను ఒక బౌల్లోని ఒక గ్లాస్కి ముప్పావు వంతు ఉంటుందండి పంచదార అయితే తీసుకున్నాను. ఇందులో కొంచెం 2 స్పూన్లు నీళ్ళు వేసుకొని కొంచెం మనకి క్యారమల్ లాగా కలర్ వచ్చే వరకు కూడా ఉంచుకుందాము. లైట్గా కలర్ వస్తే సరిపోద్ది. ఇలా కొంచెం పంచదార లైట్గా కలర్ వచ్చిన తర్వాత నేను ముప్పావు గ్లాసు పంచదార కదా వేసుకున్నాను, దానికి గ్లాసున్నర నీళ్ళు అయితే వేసుకోవాలి. మనం గులాబ్ జామ్ సిరప్ ఉంటుంది కదా, ఆ విధంగా మనం తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పంచదార అనేది బాగా కలుపుకొని మరగనిద్దాము. చూడండి, చేతికి ఇలాగా గులాబ్ జామ్ మనకి తయారు చేసుకుంటాం కదా, ఆ లెవెల్ వరకు వస్తే సరిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చేతికి అంటుకునే వరకు ఉంచుకొని చేతికి మనకి కొంచెం లైట్గా అంటుకుంటే సరిపోద్ది అనమాట. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈలోగా మనకి పాలు అనేది మరుగుతున్నాయి కదా, ఇప్పుడు సగానికి అయితే మరిగాయి పాలు. ఇప్పుడు ఇందులో నేను గ్లాసున్నర పంచదార అయితే వేసుకున్నాను. ఇక్కడ మీరు టేస్ట్ చేసుకోవచ్చు పాలు పంచదార సరిపోయిందా లేదా అని.
పంచదార వేసి బాగా కరిగిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం ఉంది కదా, ఇది కొంచెం ఒకసారి కలుపుకొని ఇలా కలుపుకుంటా మంట అనేది మీడియంలో పెట్టుకొని ఇలా మళ్ళీగా పాలు అయితే యాడ్ చేసుకోండి. మనకి ఏంటంటే కార్న్ఫ్లోర్ కలుపుకోవడం వల్ల కొంచెం థిక్నెస్గా ఉంటుంది అనమాట. ఇలా వేసుకొని కొంచెం ఉడకనివ్వండి. అలాగే మనం ఇందులోనే నేను పాలమీగడ అనేది వేసుకుంటున్నాను. మీ దగ్గర క్రీమ్ కానీ ఫ్రెష్గా క్రీమ్ ఉన్నా అలాగే మిల్క్ పౌడర్ ఉన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే పాలమీగడ అనేది తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఒక కప్పుతో పాలమీగడ అనేది వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుందండి. మీరు ఒకవేళ పాలమీగడగా లేకపోతే మిల్క్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్గా ఉన్న క్రీమ్ కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా పాలమీగడని తీసి ఉంచుకొని దీన్ని ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పాలమీగడ కూడా పూర్తిగా వేసిన తర్వాత కలిపి కొంచెం బాగా ఉడకనివ్వండి. మంట అనేది మీడియంలో పెట్టుకొని మనం గరిటతో కలుపుతూనే ఉండాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత నేను కొంచెం లైట్గా రెడ్ ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. లైట్గా వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, అంటే పూర్తిగా వైట్గా ఉండకుండా కొంచెం కలర్ లుక్ గురించి అయితే నేను వేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత కొంచెం మళ్ళీ బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఉడికిన తర్వాత చూడండి గరిటతో మీకు చూపిస్తున్నాను, కొంచెం తెగ్గా కూడా అయింది మనకి, కొంచెం మనకి తెగ్గా కూడా అయింది కదా. ఇలా మనం గరిటె వెనకాల గీతలాగానే గీసామంటే పర్ఫెక్ట్గా అనేది వచ్చిందంటే గీత మనకి ఉడికిపోయినట్టే లెక్క. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం బ్రెడ్ అనేది వేయించుకుందాము. ఒక్కొక్క వెడల్పు కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మీడియం మంటలో ఉన్నప్పుడు మీడియంలోనే మనం ఇలా వేయించుకోవాలి. మరీ బాగా ఎర్రగా కాకుండా బ్రెడ్ అటు ఇటు కూడా బాగా వేయించుకోవాలి. ఆయిల్ అనేది మీడియం మంటలోనే ఉండేలా చూసుకోండి. చూసుకొని బ్రెడ్ని కొంచెం అటు ఇటుగా వేయించుకోండి. అలాగే ఇటు కూడా తిప్పుకొని ఇలా వేయించుకోవాలి. పూర్తిగా అన్ని ముక్కలు కూడా ఇలాగే వేయించుకోవాలి. ఆయిల్ అనేది తక్కువ వేసుకోండి, సరిపోద్ది. ఇలా వెడల్పు కళాయి అయితే మనం బేగా ఇవి వేయించుకోవడానికి అవుతుంది. చూడండి ఇలా వేగిపోయి కదా. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని ఆయిల్ అనేది పూర్తిగా కూడా కింద స్ప్రెడ్ అయిపోయేలాగా చూసుకోండి. ఇలా మొత్తం తీసుకొని ఆయిల్ అంతా కూడా ఇలాగా పోయే వరకు కూడా ఉంచుకొని తీసుకోండి. అలాగే మొత్తం బ్రెడ్ సైజులన్నీ ఇవన్నీ కూడా ఇలాగే తీసుకోవాలి. ఆయిల్ మాత్రం మొత్తం పోయే వరకు కూడా ఉంచుకొని అప్పుడు ప్లేట్లు అయితే వేసుకోండి. అలాగే మనకి తర్వాత ఉన్న ముక్కలు కూడా ఇలాగే ఆయిల్లో వేసుకొని తీసేసుకోవాలన్నమాట. ఇలా పూర్తిగా రెండోసారి వేసినవి కూడా ఇలా వేయించుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందాక మనకు సిరప్ ఉంది కదా, సిరప్ తయారు చేసుకున్న దాంట్లో ఒక్కొక్కటి కూడా ఇలాగ వేసుకొని అటు ఇటుగా బాగా ముంచి ఇప్పుడు పలువులో మనం సెట్ చేసేసుకోవాలి. ఇందాక మనం పలువులో ఎలా అయితే బ్రెడ్ సెట్ చేసుకున్నామో అలా మొత్తం ఇవన్నీ కూడా సెట్ చేసుకోవాలి. చూడండి ఇలా సెట్ చేసిన తర్వాత కూడా సిరప్ మిగులుతుంది కదా, ఈ సిరప్ని కూడా వీటి మీద వేసుకోండి. మనకు బాగా సిరప్ అనేది బాగా పీలుస్తుంది అనమాట ఈ బ్రెడ్ అంతా కూడా. అలాగే సైడ్ ఇంకా మనకు ఖాళీగా ఉంది కదా, ఈ ఖాళీగా ఉన్నదాన్ని ఇందాక మనం సైడ్ కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, దాన్ని అయితే సెట్ చేసుకున్నాను.
పైన మనకి పక్కన మనం కట్ చేసుకున్నాం కదా బ్రెడ్ పక్కన బ్రౌన్ పార్ట్ ఉన్నది, దాన్ని కూడా నేను పళ్ళెం పక్కన ఖాళీగా ఉంటే ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు చూడండి, పైన అయితే ఒక లేయర్ తీసేయండి. మనం 2 లేయర్లు కదా పెట్టుకున్నాం, ఒక లేయర్ తీసి ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్న ఈ రబడీని అయితే వేసుకోవాలి. పూర్తిగా కవర్ చేయండి, పూర్తిగా పళ్ళెం నిండా కూడా ఇలా రబడీ అనేది వేసుకోవాలి. ఇలా పూర్తిగా ఒక లేయర్ మొత్తం ఒక లైన్ వేసుకున్న తర్వాత ఇందాక తీసుకున్న బ్రెడ్ సైజులు కూడా ఇందులో పెట్టేసుకొని బ్రెడ్ ముక్కలు కూడా వీటి మీద ఇలా సెట్ చేసుకొని పూర్తిగా కూడా పళ్ళు నిండా కూడా ఈ రబడీ అనేది వేసుకోవాలి. పళ్ళు నిండా కూడా ఇలాగ బాగా సెట్ చేసేసుకోవాలి. రబడీ కొంచెం చల్లారిన తర్వాత వేసుకోండి. ఇలా పూర్తిగా కూడా ఇలా పూర్తిగా రబడీ అనేది పూర్తిగా కూడా పళ్ళు నిండాక కూడా ఇలా వేసుకోవాలి. మనకి రబడీ మిగిలిపోయినా సరే లాస్ట్ అయితే మళ్ళీ మనకి పనికొస్తుంది అనమాట. చూడండి, ఇలాగ మనం సెట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటి మీదకి నేను కొంచెం జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇలా పైన అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని నేను ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటే మనకు పూర్తిగా సెట్ అవుతుంది అనమాట. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. 2 గంటల తర్వాత మనకు కొంచెం సెట్ అయింది అంటే కొంచెం మనకి బాగా లిక్విడ్లా కాకుండా కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం చాకుతో మనం కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి కావాల్సిన షేప్లో అయితే మనం తీసుకోవచ్చు అనమాట. మీరు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. జీడిపప్పు కానీ, బాదం కానీ, పిస్తా కానీ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగైతే పీస్లా కట్ చేసి ఇదా గరిటతోని తీసుకోండి. ఏదైనా అట్ల పుల్లతో కానీ ఇలాగా గరిటతో కానీ తీసుకోండి. చూడండి, ముక్క అనేది పర్ఫెక్ట్గా కూడా ఎంత బాగా వచ్చిందో. అలాగే అడుగున కూడా మనకి చాలా జ్యూసీగా ఉంది కదా, అడుగున కూడా మనకి చాలా జ్యూసీగా ఉంది, చాలా బాగుంది కదండి. అలాగే దీని మీద మనకి ఇందాక మిగిలిపోయిన రబడీని కూడా వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా కొంచెం ఇలాగ రబడీని వేసుకొని ఇలా పీసెస్ కింద తీసుకొని ఇలాగ సర్వ్ చేసుకోవాలి. మీరు పీస్ తీసిన తర్వాత మీకు కావాల్సినంత తీసుకొని ఉన్నది బయటను కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇలా రబడీతోటి ఇలాగ మీరు సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ కూడా ఫస్ట్ టైం తయారు చేసిన వాళ్ళు కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఈ రెసిపీని అయితే. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.